Hello viewers, welcome to our channel. ఈ వీడియోలో మనము తక్కువ ఇంగ్రీడియంట్స్, తక్కువ టైం, చాలా ఈజీగా చేసుకోగలిగే సొరకాయ హల్వా చూద్దాము. పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు, చుట్టాలు వచ్చారు, తక్కువ టైంలో ఏదైనా మంచి స్వీట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇది మంచి ఆప్షన్ అండి.
కావాల్సినంత సొరకాయ తీసుకుని పైన చెక్కు తీసేసి తురిమేసి పెట్టుకోవాలి.
సొరకాయలో నీళ్లుంటాయి, వాటిని చేత్తో ఇలా పిండి పక్కన పెట్టుకోవాలి.
తురుముని కొలవాలి, ఒక గిన్నె కానీ ఒక గ్లాస్లో కానీ, ఎందుకంటే దీన్ని బట్టి మనం షుగర్ తీసుకోవాలి. నాకు ఈ గ్లాస్తో ఒక గ్లాసు తురుము అయ్యింది.
ఇప్పుడు మందపాటి ఫ్రై ప్యాన్ తీసుకుని పొయ్యి మీద పెట్టి వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసి నెయ్యిని కూడా వేడెక్కనివ్వాలి.
ఇందులో కావాల్సినన్ని జీడిపప్పులు, కిస్మిస్ వేయించుకోవాలి. నా దగ్గర ఇప్పుడు కిస్మిస్ లేదు, అందుకే జీడిపప్పు మాత్రమే వేయిస్తున్నాను. జీడిపప్పులు వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో నీళ్లు తీసేసి పెట్టుకున్న సొరకాయ తురుమును వేసి నీళ్లు పోయేంత వరకు వేయించాలి. ఇది గనక సొరకాయ మిక్సీలో వేస్తే మాత్రం బాగోదండి, టెక్స్చరు మనం తురుముకుంటేనే బాగుంటుంది. చూడండి, ఈ కలరు ఇలా ఉంటే ఉడికిన తర్వాత దీని కలర్ మారుతుంది. ఇది స్టవ్ని సిమ్లో ఉంచుకుని ఒక ఐదు నిమిషాలు వేగనివ్వాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా ఐదు నిమిషాలు వేయించుకున్నాక చూడండి కలర్ మారింది. దీంట్లో తీసి పెట్టుకున్న నీళ్ళను పోసి ఇంకో ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి.
ఒకవేళ మీకు ఇష్టం అనిపిస్తే దీంట్లో చిటికెడు గ్రీన్ కలర్ వేయండి, కలర్ చాలా బాగుంటుంది. నాకు ఆర్టిఫిషియల్ కలర్స్ నచ్చవు, అందుకే దీంట్లో వేయట్లేదు. కలర్ వేయడం వలన చూడటానికి చాలా బాగుంటుందండి. ఒక గ్లాసు తురుముకి అర గ్లాస్ కన్నా తక్కువ షుగర్ తీసుకుంటున్నానండి. నేను వేసిన షుగర్ నార్మల్ తీపి కోసం అండి. మీరు ఎక్కువ తీపి తినే వాళ్ళైతే కనుక ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. దీనికి ఎక్కువ షుగర్ పట్టదు అసలు.
ఇలా దగ్గరికి అయిన తర్వాత కొద్దిగా ఇలైచి పొడి, వేయించి పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసి మళ్ళీ కొద్దిసేపు కలపాలి. మరీ ఎక్కువసేపు వేయించిన స్వీట్ గట్టిపడి తినడానికి బాగుండదు.
ఇంతేనండి, చాలా తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో రుచికరమైన సొరకాయ హల్వా రెడీ. మీరు గమనిస్తే నెయ్యి తేలుతుంది చూడండి. నీళ్ళు ఇనికిపోయిన తర్వాత మనం వేసుకున్న నెయ్యి పైనకి కొద్దిగా తేలుతుంది. మీరు ఎక్కువ నెయ్యి వేసుకుంటే ఎక్కువ తేలుతుంది. నేను ఒకటే స్పూన్ వేసాను కాబట్టి ఎక్కువ తేలదు.
ఇది చిన్న పెద్ద అందరు ఇష్టపడతారండి. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you once again for watching my channel.